Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకుందాం. అవి ఏంటో కదండి, మన అమరావతిలో ఐకానిక్ టవర్స్ దగ్గర మరియు ఏపీసీఆర్డీ బిల్డింగ్, దాని అనుబంధ నాలుగు కొత్త బిల్డింగ్లు మరియు all India service secretary, principal secretary బంగ్లాల దగ్గర పనులు వేగంగా చేస్తున్నారు. సో మనకు లాస్ట్ వీక్ నుంచి వర్షాలతో భారీగా పడుతున్నాయి. వర్షం పడిన తర్వాత కూడా ఈ ఏరియాలో ఇప్పుడు ఎలా ఉందో ఏం కథో ఈ కంప్లీట్గా వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. అదేవిధంగా మనకు నార్మల్ ఫస్ట్ ఫ్లోర్లు ఈ యొక్క ఐకానిక్ డిజైన్ అయితే చేస్తున్నారు. ప్రభుత్వం కొత్తగా ప్రతిపాదన చేసింది, ఐకానిక్ టవర్స్ ప్రతి ఒక్క దానికి గ్లాస్ బిల్స్ అయితే ఏర్పాటు చేయాలని అన్ని ఆ పనులు వాళ్ళు శరవేగంగా చేస్తున్నట్లు మనకు సమాచారం అయితే ఉంది. సో ప్రజెంట్ అయితే మనకు వర్షం పడిన తర్వాత అయితే మీరు చూడొచ్చు, ఇక్కడ ఈ ఐకానిక్ టవర్స్ మూడు నాలుగు జిఏడి టవర్ దగ్గర అయితే మనకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు, ఇక్కడ నార్మల్గా ఉంది. సో వాళ్ళు కావాల్సిన వర్క్స్ అయితే వాళ్ళు రిమైనింగ్ వర్క్స్ స్టార్ట్ అయ్యి చేయబోతున్నారు. ఎంత వర్షం పడినా ఇల్లు ఇక్కడైతే ఒక పర్మిట్ ఒక మోటార్ అయితే సెట్ చేశారు. సో ప్రజెంట్ అయితే ఈ ఈ జిఏడి టవర్ అయితే యాభై అంతస్తుల బిల్డింగ్. ఈ యాభై అంతస్తుల బిల్డింగ్లోనే మనకు సీఎం క్యాంపస్ కూడా ఇందులో ఉంటుంది. ఇందులో కూడా మనకు హెలిప్యాడ్ అనేది డిజైన్ చేస్తున్నారు. మరియు ఇతర బిల్డింగ్ మనకు ముప్పై తొమ్మిది అంతస్తులు, నలభై అంతస్తులు ఉంటాయి దాదాపు. ఈ నాలుగు టవర్స్ ఇవి చాలా ముఖ్యమైనట్టు అనమాట. దీని పక్కనే మనకు చాలా పార్కింగ్ ప్లేసు, ఉద్యానాలు, అమ్యూజింగ్ పార్కులు అన్నీ కూడా చుట్టుపక్కల ఏర్పాటు చేస్తున్నారు. ఈ స్థలం మొత్తం వచ్చి మన కోర్ క్యాపిటల్ ఆఫ్ అమరావతి అనమాట, గవర్నమెంట్ ఏరియా ఇదంతా. దీని పక్కనే మనకు స్పోర్ట్స్ సిటీ కూడా వస్తుంది. న్యాయస్థానం బిల్డింగ్ ఒక ఏడు నగరాలుగా వీటిని అమరావతిలో విభజించి ఈ నిర్మాణాలు అయితే చేపట్టారు. చాలా రోజుల నుంచి ఈ నిర్మాణాలు వర్క్ అయితే జరుగుతుంది. సో ఇప్పుడైతే ప్రజెంట్ మనం హైకోర్టు దగ్గర అయితే వచ్చినాం. ఇక్కడైతే కొంచెం వర్షం పడింది కదా, కొంచెం బురద వర్షం వచ్చింది కదా, ఆ వర్షాన్ని అయితే అది కూడా వాళ్ళు ఈ ప్రక్రియ కంప్లీట్ చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు ఎంత క్లియర్గా ఉందో, ఇక్కడ కూడా ఏమీ ఇబ్బంది లేదు వాళ్ళకి. సో లైట్గా బురద అయితే ఇక్కడ ఉంది, కొంచెం వాటరు. ఇక్కడ భారీ మోటార్స్ కూడా సిద్ధం చేశారు. ఈ వర్క్ కూడా జరుగుతుంది ఇక్కడ. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి లాస్ట్ వన్ వీక్ నుంచి మనకు ఈ పనులు కొంచెం నెమ్మదిగా జరుగుతున్నాయి. ఇక్కడైతే మనకు అంతకుముందు ఇక్కడ రాడ్ రిమూవింగ్ ప్రక్రియతో జరుగుతుంది. ఈ ఒక్కొక్క రాడ్ చాలా బరువైనది, నలుగురు ఐదు మంది మోస్తున్నారనమాట. అవి అయితే చాలా రోజుల నుంచి ఇక్కడ వాటర్లు ఉండిపోవడం వల్ల వాటి ఎక్స్పర్ట్ చెప్పారు తొలగించమని, అందుకే ఇక్కడ ఉండే రాడ్స్ అన్ని తొలగించేశారు. సో హైకోర్టు దగ్గర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది, మీరు చూడొచ్చు ఏ విధంగా ఉందో.
అదేవిధంగా మిగతా టవర్స్ అన్ని చూద్దాం ఈ వీడియోలో. మనకు all India service secretary, principal secretary buildings కూడా ఐకానిక్ టవర్స్ ఒకటి రెండు అన్ని టవర్స్ దగ్గర ఏ విధంగా ఉన్నాయి ఈ వీడియోలో కంప్లీట్గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఏపీసీఐడి బిల్డింగ్ దాని అనుబంధ సంస్థలు కూడా ఎక్కడ ఉన్నాయి, ఏం కథ, ప్రతి ఒక్క చోట వర్క్ అయితే కంటిన్యూగా చేస్తున్నారు. ఇది వచ్చి టవర్ త్రీ, ఇక్కడ కూడా వర్క్ అయితే జరుగుతుంది, మోటార్స్ అయితే రన్ చేస్తున్నారు ఇక్కడ కొద్దిపాటి. ఇక్కడ కూడా ఏమి ఇబ్బంది లేదు, వాళ్ళ పనికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ కూడా చేస్తున్నారు. ఇది ఇక్కడ ఇక్కడ ప్రజెంట్ మూడు మోటార్లు అయితే ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నాయి. సో వీళ్ళు నార్మల్ పోస్టులు ఇవి ఐకానిక్ టవర్స్ని డిజైన్ చేస్తున్నారు. అప్పట్లో ఇవి డిజైన్స్ అన్ని కొలుకొచ్చినాయి, మరీ చాలా మార్పులు చేర్పులు అయితే చేస్తున్నట్టు చేసుకునే సమాచారం. సో మళ్ళీ అవి చాలా రోజుల తర్వాత సంవత్సరాలు అయిపోయింది కదా అప్పట్లో డిజైన్స్, వీటి అన్నిటికీ కలిపి ఒక ఐకానిక్ బ్రిడ్జ్ అయితే రాబోతుంది. అదేవిధంగా మొన్న మనకు నారాయణ తొమ్మిది వందల ఆరు కోట్లు అయితే మళ్ళీ మంజూరు చేశారు సిఐడి వాళ్ళకి ఎక్స్ట్రా. మిగతా ఇక్కడ వాటర్ కోసం, మిగతా పార్కులు, మిగతా డెవలప్మెంట్ కోసం ఫండ్స్ని. కొన్ని చోట్ల హెవీ వాటర్ వచ్చింది, కొన్ని రోడ్లు అవి కొంచెం ఉంది, ఎందుకంటే అవి కన్స్ట్రక్షన్ కోసం గుంతలు అయితే లోడినారు, అక్కడ వాటర్ అయితే వచ్చి ఉన్నది. కొన్ని రోడ్డు కన్స్ట్రక్షన్ అయితే నిలిచిపోయినాయి. ఇక్కడైతే ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. సో లైట్గా
సో అవి ఎలా ఉందో ఇంకా వీడియోలో చూపిస్తాను. ఇంకా డీ వాటరింగ్ ప్రక్రియ కూడా స్టార్ట్ అయింది. అసలు టవరే మునిగిపోయింది అసలు అది ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషను.
ఇవి వచ్చి ఆల్ ఇండియా సర్వీసు మరియు వాళ్ళకి ప్రిన్సిపల్ సెక్రటరీ సెక్రటరీ వాళ్ళకి నిర్మాణాలు చేస్తున్నారు. ఈ టోటల్ వచ్చి నూట పదహైదు పదహైదు. వీటిలో దాదాపు కొన్ని సెవెంటీ పర్సెంట్, కొన్ని ఫిఫ్టీ పర్సెంట్, కొన్ని ట్వంటీ పర్సెంట్, కొన్ని టెన్ పర్సెంట్ ఫౌండేషన్లు అయితే ఉన్నాయి. సో ఈ నిర్మాణాలు అయితే వేగంగా వర్క్ చేస్తున్నారు, ప్రతి ఒక్క చోట వర్క్ అయితే జరుగుతుంది. సో వర్షాలు కురిసినా వీళ్ళు ఎక్కడా ఆగలేదు, వర్క్ అయితే కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు. ఇక్కడ మనం ఇక్కడ చూడొచ్చు, ఏ ఏపీసీఆర్డీఏ దాని అనుబంధ సంస్థలు ఇక్కడ నాలుగు నిర్మాణాలు చేపట్టారు. ఇక్కడ ఒక బిల్డింగ్ దాదాపు పూర్తి అయిపోయింది, మరో బిల్డింగ్ కూడా దాదాపు పూర్తి అయిపోయింది, మూడో బిల్డింగ్ కూడా ఎయిటీ పర్సెంట్ వర్క్ అయింది. కొత్త భవనం అయితే నిర్మిస్తున్నారు. సో మనకు లాస్ట్ వీక్ నుంచి వర్షాలు పడినాయి కదా, సో ప్రజెంట్ అయితే ఇక్కడ ఈ సిచ్యువేషన్లో ఉంది, మీరు క్లియర్గా చూడొచ్చు. ఇది ఏపీసీఆర్డీఏ బిల్డింగు ముందర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషను. ఈ వారంలో మనం చూడొచ్చు ఇలా ఎలా ఉందో ఏం కథ. మొత్తం వర్షం పడిన తర్వాత అమరావతిలో వర్క్స్ ఏ విధంగా జరుగుతున్నాయో. కొన్ని చోట్ల తప్ప మిగతా చోట ప్రతి ఒక్క చోట వర్క్ అయితే జరుగుతుంది కంటిన్యూగా, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇది పార్కింగ్ అన్ ప్లేసు. ఇక్కడ పార్కింగ్ అయితే రెడీ చేస్తున్నారు. ఇక్కడ చెట్లు అవన్నీ వాటితో మనకు ఏపీసీఐడి ముందు ఇక్కడ మనకు పెద్ద పెద్ద పైపులు ఉన్నాయి కదా, ఐరన్స్ వాటర్ సెండ్ చేసేదానికి. ఆ పనులు మొదలు పెట్టారు. అంతలేక వర్షం వచ్చింది, ఆ నీరు అయితే ఇక్కడ చేరినాయి. ఇది కొంచెం ఆటంకం అయితే నిలిచి వచ్చింది ప్రజెంట్. ఈ పైపులు భారీ భారీ పైపులు, ఇదంతా సీడ్ యాక్సెస్ రోడ్ అనమాట. దాని పక్కనే ఇదంతా లోడ్ అయ్యారు, గుంతలు లోడ్ అయ్యేతలకి ఆ వాటర్ అంతా వచ్చిపోయింది. దయచేసి నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది ప్రజెంట్ అమరావతిలో జరుగుతున్న వర్క్స్ ఏ విధంగా ఉన్నాయి ఏమిటో మరో వీడియోలో మనం కలుసుకుందాం. Thank you.